హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన కొత్త సచ్చిదానందమూర్తి శత జయంతి నివాళిగా యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ విరచిత అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కొత్త సచ్చిదానందమూర్తి శత జయంతి నివాళి ఇక వినండి. జ్ఞాన సరోవరంలో భారతీయ పద్మం. ప్రాచీన కాలంలో తన తాత్విక చింతనతో ఆచార్య నాగార్జునుడు ప్రపంచాన్ని ఉర్రూతలూగిస్తే, ఆధునిక కాలంలో తెలుగువారైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, జిడ్డు కృష్ణమూర్తి, ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తి ప్రభృతులు తత్వశాస్త్రాన్ని సామాన్యులకు అర్థమయ్యేట్లు చేయటంలో అనుపమానమైన కృషి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున జన్మించినటువంటి ఆచార్య సచ్చిదానందమూర్తి సెప్టెంబర్ ఇరవై ఐదు శత జయంతి సందర్భం. ఆయన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున గుంటూరు జిల్లా సంగం జాగర్లమూడి గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. మతాల పట్ల అధ్యయన ఆసక్తి ఉన్న తండ్రి వీరభద్రయ్య, ఆయన ప్రభావంతో సచ్చిదానందమూర్తి చిన్నతనం నుండే పురాణేతిహాసాలు, దయానంద, వివేకానంద జీవిత చరిత్రలు, బైబిల్, ఖురాన్ తెలుగు అనువాదాలు చదివారు. ఇంటి వద్దనే సుప్రసిద్ధ పండితుల వద్ద సంస్కృతం, హిందీ అధ్యయనం చేశారు. అలా తత్వశాస్త్ర అధ్యయనం వైపు ఆకర్షితుడైన సచ్చిదానందమూర్తి సంప్రదాయ నవీన తర్కశాస్త్రాలు, తులనాత్మక తత్వశాస్త్ర అధ్యయనాలలో ప్రముఖులైన శైలేశ్వర్ సేన్, పిటి రాజు వారి శిష్యరికంలో వైట్ హెడ్, వుడ్రాస్, సర్వేపల్లి రాధాకృష్ణన్ గ్రంథాలు, రామతీర్థకృతులు లోతుగా అధ్యయనం చేశారు. ఈయన విశ్వవిఖ్యాత తత్వవేత్తగా ప్రసిద్ధి చెంది నాలుగు చెరగుల భారతీయ వేదాంత గరిమను సచ్చిదానందమూర్తి వ్యాప్తి చేశారు. ఆచార్య సచ్చిదానందమూర్తి చిన్నతనంలో సుప్రసిద్ధ పండితులైన కాశీ కృష్ణమాచార్యుల వద్ద సంస్కృతం అభ్యసించారు. పదిహేనేళ్ల వయసులో భగవద్గీతపై వినూత్న దృక్పథంతో తెలుగులో వ్యాఖ్యానం చేసి సర్ సిఆర్ రెడ్డి ప్రశంస పొందారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ దృష్టిని ఆకర్షించారు.
ఆచార్య సచ్చిదానందమూర్తి గుంటూరులో కళాశాల విద్య పూర్తి చేసి ఆంధ్ర విశ్వకళా పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై ఆరులో ఆనర్స్ డిగ్రీ తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది కాలం తిరుపతి శ్రీ వెంకటేశ్వర కళాశాలలోను, ఒడిశాలోని మయూర్భంజ్ కళాశాలలో కొంతకాలం పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయ తత్వశాస్త్ర విభాగంలో అధ్యాపకుడిగా ప్రవేశించి ఆ విభాగ అధ్యక్షుడిగా, ఆచార్యుడిగా, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయ కులపతిగా, అఖిల భారత దర్శన పరిషత్ అధ్యక్షునిగా, ఇండియన్ ఫిలసాఫికల్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, ఇండియన్ ఫిలసాఫికల్ కాంగ్రెస్ నిర్వాహక వర్గ చైర్మన్గా వివిధ పదవులు అలంకరించి యూరప్, ఆసియా, అమెరికా, ఆస్ట్రేలియా ఖండాలన్నీ పర్యటించి అక్కడి విశ్వవిద్యాలయాల సదస్సుల్లో తత్వశాస్త్రానికి సంబంధించిన అనేక విషయాలపై ప్రసంగాలు చేసి విద్వజ్ఞుల మన్ననలు పొందారు. ఏ పదవిలో ఉన్నా, ఏ వ్యాపకంలో ఉన్నా ఆయన తత్వశాస్త్ర అధ్యయనానికే విశేష ప్రాధాన్యాన్ని ఇచ్చారు. America, Britain, China, Thailand, Japan, Mongolia, Burma మొదలైన పలు దేశాలలో విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి డెబ్భై ఐదు సంవత్సరాల మధ్యకాలంలో యూజీసీ నేషనల్ ఫెలోగా, పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరాల్లో నేషనల్ ప్రొఫెసర్గా ఉన్నారు. పివి నరసింహారావు ప్రధానమంత్రిగా జర్మనీని సందర్శించినప్పుడు అక్కడి ఇండాలజిస్టులు భారతదేశం ఒకప్పుడు తాత్విక విషయాల్లో ఎంతో ముందు ఉన్నదని, దాని అజ్ఞాన గరిమ పునరుద్ధరణకు పూనుకోవాలని, ఆ జ్ఞాన పరి ఆ జ్ఞాన గరిమ పునరుద్ధరణకు పూనుకోవాలని ఆయనకు విజ్ఞప్తి చేశారు. భారతదేశం తిరిగి వచ్చిన వెంటనే నరసింహారావు దాన్ని నిర్వర్తించగల శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి ఆచార్య సచ్చిదానందమూర్తేనని భావించి ఢిల్లీలోని ఐసీసీఆర్ ఆధ్వర్యంలో కేరళలో భారతీయ దర్శనాల్లో విశేష కృషి సల్పిన దేశ విదేశీయులతో అంతర్జాతీయ సదస్సును నిర్వర్తించమని కోరారు. ఇది ప్రొఫెసర్ సచ్చిదానందమూర్తి బహుముఖ ప్రజ్ఞా ప్రాభవానికి ఒక మచ్చుతునక మాత్రమే. సచ్చిదానందమూర్తి పాల్గొన్న తాత్విక సభలు, సమావేశాలు నూరుకు పైగా ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పాట్నాలో జరిగిన భారతీయ తత్వశాస్త్ర సభకు వారు అధ్యక్షులు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు మధ్య ఇండియన్ ఫిలసాఫికల్ కాంగ్రెస్కు ఆయనే అధ్యక్షులు. పంతొమ్మిది వందల తొంభై మూడులో బ్యాంకాక్లో యునెస్కో తరపున జరిగిన తాత్విక సభకు ఆచార్య సచ్చిదానందమూర్తి అధ్యక్షులు. సారనాథ్లో విశ్వవిద్యాలయ స్థాయిలో గల Central Institute of Tibetan Studies అనే సంస్థకు సచ్చిదానందమూర్తి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి అధ్యక్షులు. ఆచార్య సచ్చిదానందమూర్తి వారి కృషికి గుర్తింపుగా మాస్కోలోని రష్యన్ అకాడమీ ఆఫ్ సైన్సెస్, బల్గేరియాలోని సోఫియా యూనివర్సిటీ, బీజింగ్లోని పీపుల్స్ యూనివర్సిటీ ఆఫ్ చైనా, జర్మనీలోని హాల్ విట్టేవ్ యూనివర్సిటీ తదితర సంస్థలు గౌరవ డాక్టరేట్ డిగ్రీలు ప్రదానం చేశాయి ఆయనకు. అత్యంత ప్రతిష్టాకరమైన పద్మవిభూషణ్ కూడా లభించి స్వామి ప్రణవానంద తత్వశాస్త్ర జాతీయ బహుమతి, శృంగేరి పీఠం వారి విద్యాసాగర్ వాచస్పతి కూడా లభించాయి ఈయనకి. ఇలా తాత్విక రంగంలో ఎవరూ పొందనన్ని గౌరవాలు సచ్చిదానందమూర్తి పొందారు. విశేష విద్వత్ కృషికి గుర్తింపుగా వారి డెబ్భై ఒకటవ ఏట నాగార్జున విశ్వవిద్యాలయంలో ముప్పై లక్షల వ్యయంతో ఆఫ్రో ఏషియన్ తత్వశాస్త్ర అధ్యయన సంస్థ విదేశీ ప్రముఖుల సమక్షంలో ఏర్పడింది. ఈ సంస్థ ప్రారంభోత్సవానికి Senegal Republic ambassador Ahmed El Mansour Dios, దక్షిణ కొరియా అంబాసిడర్ బ్యూంగ్ యోంగ్ సోలు గౌరవ అతిథులుగా హాజరయ్యారంటేనే ఆచార్య సచ్చిదానందమూర్తి కీర్తి ప్రతిష్టలను అంచనా వేయవచ్చు. ఇంతటి అపూర్వ గౌరవం భారతదేశంలో ఒకరిద్దరికి మాత్రమే లభించి ఉండవచ్చు. ఆచార్య సచ్చిదానందమూర్తి ఆంధ్ర ఆంగ్ల భాషల్లో ముప్పైకి పైగా గ్రంథాలు రాశారు. వీటిలో Revelation and Reason in Advaita Vedanta అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలోను, ఇండియన్ ప్యారిస్ పాలసీ అంటూ పంతొమ్మిది వందల అరవై నాలుగులోను, ఫార్ ఈస్టర్న్ ఫిలాసఫీస్ అంటూ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులోను, అద్వైతిక్ విజన్ అంటూ పంతొమ్మిది వందల తొంభైలో తదితర గ్రంథాలు వారి తాత్విక చింతనా గరిమకు గీటురాళ్లు. తత్వశాస్త్రం ఒక నిరంతర ప్రవాహమని, ఈ ప్రవాహంలో మానవుడు ఒక భాగం అని వివరిస్తూ తత్వశాస్త్రాన్ని సామాన్యుడికి అర్థమయ్యే రీతిలో అన్వయించిన అసాధారణ ప్రతిభాశాలి ఆచార్య సచ్చిదానందమూర్తి. భారతీయ దర్శనాల అధ్యయనంలో రాధాకృష్ణన్ వారసత్వాన్ని ఆచార్య మూర్తి తన భుజస్కంధాలపై ఉంచుకున్నారని అంటారు ప్రముఖ భాషా శాస్త్రవేత్త సునీతి కుమార్ చటర్జీ. తత్వశాస్త్రాన్ని నిర్వచిస్తూ ఏది ఉన్నదో అదే తత్వం, ఉన్నది ఉన్నట్లుగా చూడటం తత్వదర్శనం, ఉన్న దాని స్వరూపాన్ని గ్రహించటం తత్వశాస్త్ర లక్ష్యం, వేదాంతం తత్వశాస్త్రంలో ఒక భాగం అని ఆచార్య సచ్చిదానందమూర్తి అన్నారు. ప్రాక్ పశ్చిమ తత్వశాస్త్రాల విశేష అధ్యయన అవగాహనతో ఆచార్యమూర్తి గీతలో బోధించిన సమదృష్టి అందరికీ కావాలంటారు. భర్తృహరి ఉద్ఘాటించిన శాస్త్ర సమత్వం కూడా వివిధ శాస్త్రాల పౌరసత్వక ఆధారిత ప్రక్రియ పద్ధతుల్లో సమన్వయంతో ఆయన పరిశీలించారు. తత్వశాస్త్ర అధ్యయనంలో జాతి, దేశ ఆధిక్యతలకు, అహంకారాలకు ఆస్కారం ఉండరాదని సచ్చిదానందమూర్తి హితవు చెప్పారు. సమాజ పురోగమనానికి అవసరమైన వాటిని విచక్షణతో పరిగ్రహించి ఇముడ్చుకుంటేనే, కాలం చెల్లిన వాటిని పరిత్యజించడంలోనే హేతుబద్ధమైన జీవిత విధానం, ఆలోచన, సమగ్రత, మానవ ఆదర్శాల సంపూర్ణ అవగాహన సాధ్యం అని ఆచార్య సచ్చిదానందమూర్తి భావన. తత్వశాస్త్రంలో విశేషమైన కృషి చేసిన వారికి ప్రదానం చేయుటకు ఏర్పాటు చేయబడిన అత్యున్నతమైన డాక్టర్ బిసి రాయ్ జాతీయ బహుమతి తొలిసారిగా ఆచార్య సచ్చిదానందమూర్తికి ఇచ్చి ఆ బహుమతి నిర్వాహకులు తమ గౌరవాన్ని పెంచుకున్నారు. తత్వశాస్త్ర అధ్యయన జగత్తులో డాక్టర్ రాధాకృష్ణన్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని గౌరవాలు, సన్మానాలు పొందిన ప్రజ్ఞామూర్తి సచ్చిదానందమూర్తి. రాగద్వేషాలకు అతీతంగా, కీర్తికాంక్షలకు దూరంగా తనకు ప్రియమైన స్వగ్రామంలో అధ్యయన, అనుశీలన, రచన, వ్యాసాంగాలతో జీవించి ఉన్నంత వరకు గడిపారు. ప్రపంచమంతా చుట్టి వచ్చిన మూడున్నర దశాబ్దాల పాటు కాస్మోపాలిటన్ సిటీగా ప్రసిద్ధి చెందిన విశాఖపట్నంలో ఉన్న ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పదవీ విరమణ చేసిన తర్వాత తన కన్న ఊరు అయిన సంగం జాగర్లమూడిలో పితృపితామహులు నివసించిన ఇంటిలోనే నివసిస్తూ అవకాశం, అవసరం కలిగినప్పుడల్లా తన మేధాశక్తిని సమాజానికి పంచుతూ వచ్చారు. అప్పుడప్పుడు అవసరానికి మించి కటువుగా మాట్లాడటం, తన సంభాషణలో తీవ్రమైన వ్యంగ్యాన్ని విసరటం, గిలిగింతలు పెట్టే హాస్యాన్ని వెదజల్లటం, సరుకున్నవాడు ఎంత చిన్నవాడైనా ఆదరించటం, సరుకులేని వాళ్ళు ఎంత ఉన్నతులైనా తృణీకరించటం ఆచార్య సచ్చిదానందమూర్తి ప్రత్యేక లక్షణాలు. ఒత్తిడుల జీవితానికి దూరంగా ఉంటూ కలిమిలేములకు, ఆనంద విషాదాలకు లొంగని స్థితప్రజ్ఞుడు, తాత్విక సంపన్నుడు, భారతీయ తత్వ దృక్పథాన్ని విశ్వవ్యాప్తంగా వ్యాపింపజేసిన ఆధునిక నాగార్జునుడు, నవీన బుద్ధఘోషుడు ఆచార్య సచ్చిదానందమూర్తి గారు. విద్యావేత్తగా, తత్వశాస్త్ర పీఠాధిపతిగా విషయాల్లో కీర్తి ప్రతిష్టలు సంతరించుకున్న మహామనిషి ఆచార్య కొత్త సచ్చిదానందమూర్తి రెండు వేల పదకొండు జనవరి ఇరవై నాలుగో తేదీన తన స్వగ్రామమైన సంగం జాగర్లమూడిలో కన్నుమూశారు. నేడు సెప్టెంబర్ ఇరవై ఐదు కొత్త సచ్చిదానందమూర్తి గారి శత జయంతికి నివాళి అంటూ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ విరచిత ఈ అంశాన్ని KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.